వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఉమామహేశ్వరాభ్యాం నమః. మన భారతీ శంకరపీఠం భక్తులకు, అశేష ప్రేక్షకులకు శుభాభివందనాలు, శుభాశీస్సులు. మనం ఇతఃపూర్వం కొన్ని రకాల వీడియోలు మనం చెప్పుకున్నాము. అత్యంత శక్తి క్షేత్రాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, రహస్య శక్తి క్షేత్రం అంటే ఏమిటి, దాని విధానాలు అనేటువంటివి ఎన్నో వీడియోలు మనం తెలుపుకున్నాము. ఎన్నో ఆలయాలకు వెళ్తున్నాము, వస్తున్నాము, చూస్తున్నాము, ఆ విషయాలన్నీ కూడా తెలుసుకుంటున్నాము. అందులో మన భాగ్యోదయంచే మన భాగ్యనగరములోనే ఉన్నటువంటి అత్యంత శక్తివంతమైన ఆలయం, అందులో విశేషమైన వింత ఏమిటి అంటే, ఎన్నో ఆలయాలు మనం చూస్తూ ఉంటాం. ఏ ఆలయమైనా ప్రతిష్ఠ చేసే సమయంలో కొన్ని కొన్ని పేర్లు, మహాబలేశ్వరుడు, రాజరాజేశ్వరుడు, త్ర్యంబకేశ్వరుడు, ఇలా కొన్ని రకాల పేర్లు మనం ఆ ఈశ్వర ఆలయంలో ప్రతిష్ఠ చేసేటప్పుడు ఆ శివలింగానికి ఒక నామకరణం మనం చేస్తాం. కానీ ప్రపంచంలో తన పేరును తానే నిర్ణయించుకున్నటువంటి శివాలయం, దాని గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఇప్పటి వరకు ఎక్కడా కూడా ఆ ఏ ఆలయం అయితే ఉంటుందో ఆ ఆలయంలో ఆ ఈశ్వరుడు తన పేరును తాను నిర్ణయించుకున్నటువంటి ఆలయం ఎక్కడా లేదు. లక్షల మంది భక్తుల చేత తన పేరుని తనకు కావాల్సిన రీతిలో నిర్ణయించుకొని ఆ పేరును ఆయన ప్రతిష్టగా చేయించుకున్నారు. మళ్ళీ పునః అంత విశేషమైంది. 745 సంవత్సరాల పూర్వం జరిగినటువంటి విశేషం ఇది. ఆయన పేరు అభీష్ట సిద్ధి లింగేశ్వర స్వామి. మనం ఎన్నో పేర్లు వింటూ ఉంటాం, కానీ ఎక్కడా కూడా లేనటువంటిది, ఎవ్వరూ చూడనటువంటిది, ఎవ్వరూ కూడా విననటువంటి పేరు ఏమిటి అంటే అభీష్ట సిద్ధి లింగేశ్వరుడు అనేటువంటి పేరు. ఆ శివాలయం ప్రతిష్ఠ చేసిన తర్వాత 745 సంవత్సరాల పూర్వం ఆ ఆలయం ప్రతిష్ఠ చేసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి వారందరికీ కూడా ఎవరైతే స్వామివారి దగ్గరకు వచ్చి నా కోరిక ఇది అని చెప్పుకుంటున్నారో వారి అందరి యొక్క అభీష్టాలు, కోరికలు కూడా వెంట వెంటనే నెరవేరుస్తూ వచ్చాడు ఆ ఈశ్వరుడు.
ఎవరైనా ఏదైనా విషయమై అంత భస్మం తీసుకొచ్చి స్వామివారి మీద వేసి, స్వామి నా కోరిక ఇది, నా అభీష్టం ఇది అని చెప్పుకోగానే ఆ అభీష్టాన్ని ఆయన వెంటనే నెరవేరుస్తూ ఉన్నారు. ఆ అభీష్టాన్ని నెరవేరుస్తున్నారని చెప్పి అందరూ లక్షలాది మంది భక్తులందరూ కలిసి ఆ స్వామివారికి అభీష్ట సిద్ధి లింగేశ్వర స్వామి అని నామకరణం చేశారు. మీరు ఎక్కడైనా విన్నారా ఒకసారి ఆలోచించండి. ఏ ఆలయంలో కూడా సాక్షాత్తు ఈశ్వరుడు నాకు ఈ పేరంటే చాలా ఇష్టము, ఈ పేరుని మీరు నాకు పెట్టండి అనేటువంటిది ఎక్కడా కూడా ఎక్కడా మనం విని ఉండం. అటువంటిది అంతమంది యొక్క మనస్సులో స్వామివారి వచ్చి నాకు ఈ పేరు సార్థక నామకరణంగా పెట్టండి అని చెప్పి చెప్పడం జరిగింది. అంత విశేషమైనటువంటి అభీష్ట సిద్ధిలింగేశ్వర స్వామివారు. ఇందులోనూ కూడా 745 సంవత్సరాల పూర్వం నుంచి వస్తున్న విధానం ఇదంతా. 745 సంవత్సరాలు అనుకున్నట్లయితే ఇప్పుడు మనం ఆ స్వామివారిని దర్శించుకోవడానికి వెళితే మనది 11వ జన్మ. 11వ జన్మ అంటే 70 సంవత్సరాలు మనిషికి పూర్ణ ఆయుర్దాయం వేసుకుంటే 745 అంటే 10 జన్మలు పూర్తయిపోయి 11వ జన్మలు ఇప్పుడు మనం ఉన్నాం ఆయన్ని దర్శనం చేసుకోవడానికి. అని అంటే ఏ పేరైతే ఆయనకి కావాలి అని చెప్పి అంతమంది భక్తుల చేత అంతమంది యొక్క భక్తులకి వాళ్ళ యొక్క కోరికల్ని అభీష్టాన్ని సిద్ధింపజేసేటువంటి స్వామివారి యొక్క దర్శనానికి మనకు 11 జన్మల సమయం పట్టిందంటే సామాన్యమైన విషయం కాదు అది. ఆలయం చాలా చిన్నది, చాలా అంటే చాలా చిన్నది. 50 మంది ఒకేసారి వస్తే అక్కడ పట్టడం కూడా కష్టం, అంత చిన్నది. కానీ అందులో దాగి ఉన్నటువంటి శక్తి ఆ పరిసరాలందరినీ కూడా చాలా చక్కగా ఎన్నో రకాలైనటువంటి యోగాలు ఇస్తూ అనుగ్రహాన్ని ఇస్తూ వాళ్ళు కోరిన కోరికల్ని సిద్ధింపజేస్తూ ఉంది. అందులోనూ కూడా శివకేశవులు ఇద్దరూ కూడా పక్కపక్కనే ఉన్నారు. అదొక మహా విశేషం. శివకేశవులు ఇద్దరు కూడా పక్కపక్కనే ఉన్నారు. ఇటు పక్కన లక్ష్మీనారాయణ స్వామి వారి ఆలయం, ఇటు పక్కన అభీష్ట సిద్ధిలింగేశ్వర స్వామి వారి ఆలయం. ఆ ఆలయం గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. ఇప్పటిది కాదు మనం అనుకోవటానికి. 745 సంవత్సరాలు పూర్వం నుంచి ఆ ఒక్క పేరు స్వామివారు కోరి అందరి యొక్క కష్టాలు తీరుస్తున్నందుకు గాను ఆ ఎవరెవరైతే కష్టాలైతే తీరినాయో వారందరూ కలిసి ఆ స్వామివారికి ఆ పేరు నిర్ణయించి పెట్టుకున్నారు అని అంటే ఎంత యోగము, ఎంత ఆనందాన్ని, అద్భుతాన్ని వారందరూ చూసుంటారు అనేటువంటిది ఒక్కసారి మనం గమనించుకోవచ్చు.
అది ఎక్కడ ఉన్నది అంటే, ఇంతకు పూర్వం మనం ఒక వీడియో కూడా చేశాం స్వామివారి గురించి. వెంకిర్యాలలో లక్ష్మీనారాయణ స్వామి వారి దేవాలయం. ఆ దేవాలయానికి ఆనుకొనే ఉన్నటువంటిదే ఈ యొక్క అభీష్ట సిద్ధిలింగేశ్వర స్వామి వారి ఆలయం. ఏమాత్రం అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఒక్కసారి వెళ్ళి ఆ యొక్క అభీష్ట సిద్ధిలింగేశ్వర స్వామి వారి యొక్క ఆలయాన్ని దర్శనం చేసుకొని మీకున్నటువంటి అభీష్టాలన్నీ కూడా స్వామివారి దగ్గర చెప్పుకొని ఆ అభీష్టాలను సిద్ధింప చేసుకోగలని కోరుకుంటున్నాము. అంటే ఏదైనా సరే ఒక సమయం అనేటువంటిది ఆసన్నమైతే మినహాయిస్తే గోప్యతగా ఉండేటువంటి అత్యంత రహస్యంగా ఉండేటువంటి శక్తి క్షేత్రాలు బయటికి రాలేవు. ఈ వెంకిర్యాల లక్ష్మీనారాయణ స్వామి వారి ఆలయం గురించి 2 సంవత్సరాల క్రితం మనం వీడియో చేశాం. 2 సంవత్సరములు దాటిన తర్వాత ఇప్పుడు 745 సంవత్సరాల పూర్వం ఆ స్వామివారికి ఆ పేరుని ఇష్టపడి పెట్టుకున్నటువంటి ఆలయం ఏదైతే ఉందో దాని గురించి మనం ఇవాళ వివరిస్తున్నాము అంటే ఆ యోగం అనేటువంటిది మనకు ఇంతకాలానికి వచ్చింది. అందున 2వ తారీఖు త్రయోదశి, మాస శివరాత్రి, ప్రదోషం, ఆరుద్ర నక్షత్రం ఇవన్నీ కూడా కలిసి వచ్చినటువంటి దివ్యమైనటువంటి ముహూర్త సమయంలో ఆ ముహూర్త కాలమునందు మనం ఏదైతే కనుక 24,000 పిడకలతోటి వచ్చినటువంటి భస్మంతో భస్మార్చన చేయాలి అనేటువంటి సంకల్పం చేయటం జరిగినదో ఆ భస్మార్చన అనేటువంటిది ఆ దేవాలయంలోనే మనం చేస్తున్నాము. విభూతిర్భూతిరైశ్వర్యమణిమాదికమష్టధా ప్రాప్తి ప్రాకామ్యమీశత్వం వశిత్వం చాష్టసిద్ధయః. 8 రకాల సిద్ధులను, 8 రకాల యోగాలను, అష్ట ఐశ్వర్యాలను మనకు అందిస్తూ మన చుట్టూతా ఎప్పుడూ కూడా ఉండి మనల్ని హింసకి గురి చేసేటువంటి అష్టవిధ దోషాలను తీసేటువంటిది అత్యంత మూలమైనటువంటిది భస్మార్చన. ఆ భస్మార్చన అనేటువంటిది 745 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఆ ఆలయంలో, అభీష్ట సిద్ధలింగేశ్వర స్వామి వారి ఆలయంలో ఆగస్టు 2వ తారీఖు రోజు నాడు మనం నిర్వహిస్తున్నాము. ఏమాత్రం అవకాశం ఉన్నా అందరూ పాల్గొనే ప్రయత్నం చెయ్యండి. ఆ స్వామివారికి అభిషేకం చేసుకొని మన అభీష్టాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా స్వామివారి దగ్గర వినిపించండి ఆయనకి, నా అభీష్టం ఇది, నా అంటే నా కోరిక ఇలా ఉంది, నేను ఇలా అనుకుంటున్నా, నాకు ఇలాంటి భాగ్యాన్ని ఇవ్వు తండ్రి అని కోరుకోండి. కోరుకున్న ప్రతి ఒక్క కోరికను ఆయన సిద్ధింప చేస్తున్నాడు అనేటువంటిది అక్షర సత్యం. ఎలాంటి సందేహము లేదు, అందులో ఎలాంటి దోషము లేదు. మనందరి యొక్క భాగ్యోదయము, అదృష్టము ఆ స్వామివారు అక్కడ ఉండటం అనేటువంటిది. ఒక యోగం ఏమిటి అంటే అంత అత్యంత శక్తివంతమైన ఆలయం మన భాగ్యనగరంలో మనందరికీ కూడా అందుబాటు దూరంలో ఉండడం. మన దురదృష్టం ఏంటంటే ఆ ఒక్క విషయాన్ని మనం తెలుసుకోలేకపోవడం. ఎక్కడెక్కడికో వెళ్తుంటాం, కానీ పరిసరాలలో ఉండేటువంటి అత్యంత శక్తి సంపన్నమైనటువంటి ఆలయాల్ని మనం చూడలేకపోవడం, అసలు తెలుసుకోలేకపోవడం మన దురదృష్టకరం. ఆ దురదృష్టాన్ని దూరం చేసేసుకొని అదృష్టం అనేటువంటి దాన్ని ఆనందంగా దగ్గరికి తెచ్చుకునేటువంటి మహత్తరమైనటువంటి సుముహూర్త సమయం ఆగస్టు 2వ తారీఖు రోజు నాడు చేసేటువంటి ఆ ఒక్క మహాభస్మార్చన ఆ స్వామివారి ఆ స్వామివారి యొక్క సన్నిధిలో ఆ స్వామివారికి మనం చేస్తున్నాం కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అభీష్ట సిద్ధిలింగేశ్వర స్వామివారి యొక్క పరిపూర్ణ అనుగ్రహంతో మీరందరూ కూడా ప్రశాంతంగా ఉండాలి అని కోరుకుంటున్నాము. ఏదైతే కనుక కొన్ని లక్షల మంది భక్తులు కలిసి ఆ స్వామివారికి అభీష్ట సిద్ధిలింగేశ్వరుడు అని పేరు పెట్టారు అని అంటే ఎంతమంది అభీష్టాలు నెరవేరినాయో తెలుసుకోవచ్చు. అందులోనూ కూడా మనకు జ్యోతిష్య విభాగంలో లగ్నాత్తు ఏకాదశంలో ఏదైనా ఒక గ్రహం ఉంటే మనం చాలా గొప్పగా ఏకాదశంలో ఈ గ్రహం ఉందని అనుకుంటుంటాం. అటువంటిది 11 అంటే అంత గొప్పది. అలానే ఇప్పుడు మనం ఆ స్వామివారిని దర్శించుకుంటున్నాము అని అంటే మన వయస్సు ఎంతైనా కావచ్చు కాక ఈ జన్మలో బహుశా ఇది 11వ జన్మ అవుతుంది. 11వ జన్మ అంటే 11వ స్థానంలో ఉండేటువంటి గ్రహం చాలా అంటే చాలా అనుకూలాన్ని ఇస్తుంది. అన్ని రకాలుగా ఉండేటువంటి ప్రతికూలాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి చక్కటి అనుకూల వాతావరణాన్ని ఇస్తుంది. అటువంటిది 11. అందులోనూ కూడా ఈశ్వరుడికి చాలా ఇష్టమైనటువంటిది 11 అనేటువంటి సంఖ్య. రుద్రాభిషేకం అంటే మహాన్యాసపూర్వకంగా 11 రుద్రాలు చేశామని అడుగుతూ ఉంటాం. ఆ 11 అనేటువంటిది ఈశ్వరుడికి చాలా ఇష్టమైనటువంటి సంఖ్య కనుక ప్రతి ఒక్కరూ కూడా ఆ రోజు ఆరుద్ర నక్షత్రం కూడా అవ్వటం కారణం చేత ప్రతి ఒక్కరూ ఈ ఒక్క జన్మ అనేటువంటిది మనకు 11వ జన్మ కాబట్టి ఆ ఒక్క స్వామివారి యొక్క దర్శనం మనం ఇప్పుడు చేసుకోగలుగుతున్నాం. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ ఒక్క జన్మని సార్థకత చేసుకొని స్వామివారి యొక్క పరిపూర్ణ అనుగ్రహంతో మరొక్కసారి ఆయన పేరు ఏదైతే ఉందో ఆ పేరుకి సంబంధించినటువంటి ఆ యోగాలన్నీ కూడా మనం తీసుకొని మన నోటి ద్వారా మరల ఆ స్వామివారి యొక్క వైభవాన్ని యావత్ ప్రపంచానికి చాటి చెప్పాలి అని ఒక ఉద్దేశంతో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. స్వస్తి.
సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు.